హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. చూసారా, ఇవాళ అయితే ఫస్ట్ సన్నజాజి మొగ్గ అయితే వచ్చిందండి. ఈ మొగ్గ రావడానికి కరెక్ట్గా ఒక వన్ ఇయర్ అయితే పట్టిందండి. ఎందుకంటే మొక్క కింద నుంచి వేసి పైకి సెకండ్ ఫ్లోర్ వరకు తీసుకురావడానికి ఒక వన్ ఇయర్ పట్టిందండి. ఈ నా చేతితో ఇంత దగ్గరగా అయితే ఫస్ట్ టైము కాబట్టి ఫస్ట్ ఫ్లవర్ ఇది. చాలా హ్యాపీగా ఉంది, మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందు వీడియోలో గడ్డి మొక్కలు అయితే పీకేసాను కదండి, టేబుల్ రోజెస్ ఇవైతే నాటుకుంటున్నాను. ఇలాంటి రెండు చిన్న కుండీలు అయితే తీసుకున్నాను. కింద వాటర్ పోవడానికి అని చెప్పి రాళ్ళు అయితే పెట్టుకుని మట్టి అయితే నింపుకుంటున్నాను. ఇదైతే డార్క్ కలర్ అండి, కుంకుమ కలర్లో ఉంటుంది. ఇలా ఒక మూడు స్టెమ్స్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే ఎక్కువైపోతాయండి. ఒక్క స్టెమ్ పెట్టుకుంటే పది మొక్కలు తయారు చేయొచ్చు కదా వీటితోటి, ఊరికనే వేరొచ్చేది కదా, అందుకే ఇది ఇలా పెట్టేసుకున్నాను. ఇది వచ్చి డబల్ కలర్ అండి. ఇవి కూడా నాలుగు స్టెమ్స్ తీసుకున్నాను. అసలే వర్షాలు పడుతున్నాయి కదండి, ఒక రెండు మూడు రోజులు నాటేసుకుంటాయి ఇవి. అంతేనండి, వీటిని అవసరం తీరిపోయిందని పక్కన పడేయకుండా ఇలా అయితే టబ్స్లో పెట్టేసుకున్నాను. ఈ కనకాంబరాల టబ్లోనైతే దొండపాదు వచ్చిందన్నాను కదండి, ఇదైతే ఒళ్ళిపోతుంది. దీనివల్ల మనకి ఒక కుండీ వేస్ట్ అనుకుంటున్నాను, ఎందుకంటే ఈ కనకాంబరాల్లో ఉన్న బలం అంతా ఇదే లాగేసుకుంటుంది. ప్రయోజనం ఉంటే పర్లేదండి, లేదు కనీసం కాయలు కూడా ఒక్కటి కూడా నిలబట్టలేదు. అందుకే తీసేద్దాం అనుకుంటున్నాను. ఈ తొట్టు అంతా తిరిగేసేసి వేరే మొక్క ఏదైనా పెడతాను. దొండపాదు అయితే తీసేసానండి. చూడండి ఎంత దుంపలు వేసుకుంది, కానీ ఒక కాయ లేదు, ఏమీ లేదు. నాకు కనకాంబరాల మొక్కలకైతే పాడైపోతుందని చెప్పి తీసేసాను. ఆల్రెడీ నాకు రెండు రకాల దొండలు ఉన్నాయి కదా, ఇంక ఇది కూడా ఎందుకు అనేసి అన అనవసరం అనిపించింది. ఇప్పుడు ఇందులో మళ్ళీ మొక్కలు నాటేసుకుంటాను. చిన్నగా ఉండగానే కోసేసుకుంటున్నానండి, ఎందుకంటే ముగ్గిపోతున్నాయి. మొత్తం మొక్కలన్నీ తీసేసి అయితే కొన్ని కనకాంబరం మొక్కలు నాటుకున్నాను. ఇప్పుడు వచ్చిన చెత్త అంతా కూడా మన డస్ట్బిన్లో వేసేసుకుందాం. ఒక నాలుగు కాకరకాయలు ఉంటే కోసుకున్నానండి. ఇప్పుడు మనకి పైన ఉన్నాయి కదా, పైన డబ్బులో కూడా అవి కూడా కోసుకుందాం. బీరపాదు ఉన్నట్టుండి డల్ అయిపోయిందండి, అందుకే బీరకాయలన్నీ కోసేసుకుంటున్నాను. ఉన్న నాలుగైదు కాయలు నేను ఆల్రెడీ కిందన రెండు కాయలు కోసానండి. ఇలాగ మూడు కాయలు అయినాయి కదా, ఇంకొక కాయ ఉంది చూపిస్తాను. ఇంకోండి ఇక్కడ ఒక కాయ ఉంది, తీసేస్తానండి. రేపు ఎప్పుడో తీసేస్తాను బీరపాదుని, మళ్ళీ కొత్త బీరపాదు పెట్టుకుంటాను.
చిన్న సైజు అయినా కూడా మంచి బీరకాయలు వచ్చినాయి, ఒక ఐదు కాయలు వచ్చినాయి. చుక్కకూర టబ్లోనండి కొంచెం ప్లేస్ ఖాళీగా ఉంది కదా, ఇందులో మనం కొన్ని మెంతులు అయితే చల్లుకుందాం. మెంతికూర చాలా రోజులు అవుతుందండి పెట్టలేదు. ఆల్రెడీ మట్టి అంతా చూసారు ఎంత తడి తడిగా ఉందని. ఇప్పుడు కొంచెం మెంతులు చల్లేసుకుందాం. ఇలాగా చిన్న చిన్న దారిలా చేసుకున్నాం కదండి, ఇలా వేస్తే మటుకు సక్సెస్ఫుల్గా మెంతికూర అనేది చాలా బాగా వస్తుంది. కొత్తిమీర కూడా అంతే. లేదు మామూలుగా మనకు నచ్చినట్టు జల్లేసాం అనుకోండి, అస్సలు ఒక్క హార్వెస్ట్ కూడా చేసుకోలేకపోతున్నాం. ఎలాగ మట్టి తడి తడిగా ఉంది కాబట్టి ఇంక నీళ్ళు ఏం చల్లుకోవట్లేదండి, డైరెక్ట్ ఇలా మట్టితో కప్పేసుకుంటున్నాను సీడ్స్ని. ఇవి వచ్చి ఫ్రెంచ్ బీన్స్ అని పెట్టుకున్నాం కదండి, మొక్కలైతే మంచిగానే గ్రోత్ అవుతున్నాయి. ఆల్రెడీ చూసారా తీగ కూడా. ఇప్పుడు దీన్ని ఎటు సైడ్ పెట్టుకుని మనం పందిరేసుకోవాలనేది ఇప్పుడు ఆలోచించాలి. ప్రస్తుతానికి ఇంకా కొంచెం పాకనిస్తానండి, ఎందుకంటే నేను సెట్ చేసి తాడు కట్టాలి కదా. ఇప్పుడు ఇప్పుడు అర్జెంటుగా తీసేసాను అనుకోండి, మళ్ళీ దీనికి అన్యాయం చేసినట్టు ఉంటుంది. ఆల్రెడీ చూడండి టమాటా మొక్కలోకి వెళ్ళిపోయి వీటిని అల్లేసుకుంటున్నాం. ఆనపొద్దునైతే పైదాకా లాక్కొచ్చేసాం కదండి. దానికైతే ఇప్పుడు చూడండి మేల్ ఫ్లవర్ వైట్లో ఎంత కలర్ఫుల్గా ఉందో. దాంతో పాటుగా మీకు ఇంకొక చిన్న సర్ప్రైజ్ అండి, చిన్నది ఫీమేల్ ఫ్లవర్ అండి. దీనికి కాయ కూడా ఉంది. ఇది తొందరలోనే మనకి పిందిగా మారి తొందరలోనే కాయ అవ్వాలని కోరుకుంటున్నానండి. మాడిపోకుండా ఫస్ట్ కాయ కదండి, ఫస్ట్ ఫస్ట్దే ఒక కాయ తీసుకుందాము. ఇంకా చాలా ఉన్నాయండి, మీకైతే ప్రస్తుతానికి ఇదే చూపిస్తున్నాను. ఓకేనండి, ఇవాల్టి దొండకాయ సారీ దొండకాయలు అంటున్నాను, బీరకాయలు, కాకరకాయలు, అలాగే కొన్ని మొక్కలు విత్తనాలన్నీ పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా తొందరగా జర్మినేషన్ అయ్యి ఇంకా మంచిగా మన చేతికి ఈల్డ్ రావాలని కోరుకుంటూ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి.